ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద ఉండి పలికినటువంటి 7 మాటలు. ఇందులో మొదటి మాటగా లూకాసువార్త 23 అధ్యాయము 34 వచనము. లూకాసువార్త 23 అధ్యాయము 34 వచనము. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద ఉండి బహు కొద్ది మాటలే మాట్లాడారు, చాలా తక్కువ మాట్లాడారు. అంతకు ముందు కనుక ఒకసారి చూస్తే అనేక రకాల ప్రసంగాలు చేశారు. ఆ కొండ మీద ప్రసంగమే కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడిన విధానమే కానీ, ముఖ్యంగా శిష్యుల పట్ల యేసుక్రీస్తు ప్రభువారు అనేక రకాలుగా బోధించిన సందర్భాలే కానీ, స్వస్థతలు చేసే విషయంలో కొన్ని రకాలుగా మాట్లాడిన సందర్భాలే కానీ, ఎటు చూసుకున్నా సరే ఎక్కువ శాతం మాట్లాడిన దాఖలాలు ఎక్కువగా కనపడతాయి. ఎక్కువగా శాతం లోకంలో ఉన్నటువంటి విధి విధానాల నుండి ఈ నిజమైన దేవుని వెలుగు వైపు నడిపించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు అనేక రకాల ప్రసంగాలు చేసుకుంటూ వచ్చారు. అయితే కానీ ఈ శిలువ మీద ఉండి పలికినటువంటి ఆ బహుకొద్ది మాటలే ఈ రోజున యావత్ ప్రపంచానికి రక్షణ వైపు మళ్లించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మొదటి మాట మనం చాలా శ్రద్ధగా ఆలోచిస్తే ఇక్కడ క్షమాగుణం కనబడతా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారిని అత్యంత దారుణంగా చిత్రహింసలు చేసిన కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, భుజాల మీద సిలువ వేసి రాళ్లలో నడిపించుకుంటూ చెప్పులు ఇలాంటి ఏమీ లేకుండా రాళ్లలో అత్యంత దారుణంగా కొరడాలతో కొట్టుకుంటూ తీసుకొచ్చి రెండు చేతులు ఇలా వేలాడదీసి మేకులు కొట్టి, కాళ్ళకు మేకులు కొట్టి సిలువ వేశారు. ఇంత దారుణంగా చిత్రహింసలు పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు తండ్రి, దయచేసి వీళ్ళు క్షమించండి అని చెప్పి ఈ ఎవరైతే చిత్రహింసలు చేశారో వీళ్ళందరి పట్ల తండ్రి అయిన దేవుడు ఎక్కడ వీరి మీద పగ తీర్చుకుంటారు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు వీళ్ళ కోసం మొరపెట్టారండి. తండ్రి వీళ్ళు క్షమించు తండ్రి అని చెప్పి ఎంత చిత్రహింసలు చేసినా ఇలాంటి వారి కోసం యేసుక్రీస్తు ప్రభువారు క్షమించండి, వదిలేయండి అని చెప్పి ఆ క్షమాగుణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి తెలియపరుస్తున్నారండి. ఈ రోజున ఒక్కసారి మానవ దేహాన్ని ధరించిన మనందరం ఒక్కసారి ఆలోచిద్దాం. నిన్ను కానీ ఎవరైనా నిన్ను కొట్టినా తిట్టినా నువ్వు క్షమించగలుగుతున్నావా? లేదే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, అత్యంత దారుణంగా చిత్రహింసలు చేసిన క్షమించండి క్షమించండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఒక్కసారి ఒక ఉదాహరణకు మనం చూస్తే గాంధీ గారిని గాడ్సే చంపేశాడు కదా. మరి గాడ్సే చంపినప్పుడు గాంధీ గారు స్వతంత్ర పోరాటం కోసం అంత పోరాడుతున్నటువంటి ఆ గాంధీ గారిని, గాంధీ గారు ఏమన్నారండి?
వద్దు, అతనేమి ఇబ్బంది పెట్టదు, వదిలేసేయండి, క్షమించేసేయండి, నేను క్షమించను, వదిలేసేయండి అని చెప్పి గాంధీ గారు మాట్లాడారు కదా. ఈ గాంధీ గారికి ఎక్కడి నుండి వచ్చిందండి? యేసుక్రీస్తు ప్రభు వారు వేసినటువంటి బాటలోనే గాంధీ గారికి విషయం తెలిసింది కాబట్టి. అంటే ఆనాడు యేసుక్రీస్తు వారు స్వభావాన్ని ఈ గాంధీ గారు తెలుసుకున్నారు కాబట్టి ఆ మాటలో ఉన్నటువంటి ఆ పరమార్థాన్ని గాంధీ గారు కూడా అవలంబించారు. నేటి యావత్ ప్రపంచం కూడా ఈ రోజున క్షమాగుణం కలిగి ఉండి ఒకరినొకరు కాస్త ఎక్కడైనా సరే మానవ దృక్పథం కనబడతా ఉందంటే ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ క్షమాగుణాన్ని పరిచయం చేశారు కాబట్టే ఈ రోజున అనేక మందిలో కాస్త ఆ క్షమాగుణమైన కనబడతా ఉంది. ఓకే, సరే, తప్పు అని సహజం లేదు, సరే క్షమించుకుందాం, సహోదరి భావంతుందని చెప్పి ఈనాడు కొన్ని కొన్ని చోట్ల ఇప్పటికీ పగతో రగిలిపోతున్నారు. కానీ కొన్ని చోట్ల తెలియక చేసిన తప్పులే, క్షమించండి, క్షమించేద్దామని చెప్పి చాలా మట్టుకి కొంతమంది సరి చేసుకున్నటువంటి దాఖలాలు కనబడతాయి. బైబిల్లోనే ఇంకొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి. అపోస్తుడైన పౌలు తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుతుంటే, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 12, 13 వచనాలు ఒకసారి చదువుతున్నా చూడండి. పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞతుడునై ఉన్నాను. తెలియక, బాగానండి, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరించబడి తిని. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని కాబట్టి కనికరించబడి తిని. పౌలు గారండి ఎంత దారుణంగా ఉండేవాడంటే తన యొక్క జీవితంలో హింసకుడు, దోషకుడు, క్రైస్తవులు కనపడితే చెండాడేసేవాడు. అలాంటి ఈ పౌలు మారి యేసు అనే ఒక మార్గాన్ని ఎంచుకొని ముందు చేసినటువంటి పనులన్నీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారి కోసం హతసాక్షిగా అయిపోవడానికి కూడా సిద్ధపడిపోయాడండి. చంపితే చంపండి, ఏదైనా చేసుకోండి, చావు అయినా బ్రతుకైనా నేను యేసు కోసమే జీవిస్తానంటూ ముందు కొనసాగిపోయాడండి. ఇలాంటి పౌలు ఏం చెప్తున్నాడండి? అవిశ్వాసంతో తెలియక చేసా, ఈరోజు నేను కనికరించబడుతుంది తెలుసుకున్నా, నా తప్పులను తెలుసుకున్నా. ఈ రోజున ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి మనిషి కూడా ఈ రోజున ఏమంటో తెలుసా? మనమన్నీ తెలియక చేసినటువంటి తప్పులేనండి. అనేక మందిని మనం చిత్రహింసలు చేసి ఉంటాం, అనేక మాటలను ఉంటాం, ఏదో పేరుకి మాత్రం భక్తుల్లాగా ఉంటాం తప్ప ఏదో అవిశ్వాసంలా ఉన్నామైతే కానీ విశ్వాసంలో ఏనాడు మనం జీవించలే. అవిశ్వాసంతో అనేక రకాలుగా తప్పులు వెంబడి తప్పులు చేసేసాం, అనేక రకాలుగా చిత్రహింసలు చేసాం, అనరాని మాటలు అన్నాం, అనేక రకాల కొట్లాడుకున్నాం. దేవుని పేరు చెప్పి మనం క్రైస్తవులుగానే పేరే తప్ప ఈ క్రైస్తవ లక్షణాలు ఒక్కటి కూడా లేకుండా జీవించాం. కానీ ఇవన్నీ అవిశ్వాసము, తెలియక చేసినటువంటి తప్పులే.
నిజంగా నువ్వు తెలిసి చేస్తే ఖచ్చితంగా నీకు శిక్ష అనేది ఉండేది. నువ్వు తెలియక చేస్తున్నటువంటి తప్పులే కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏనాడైనా మారతాడు, మారతాడు, తండ్రి అయిన దేవుడు ఎదురు చూస్తా ఉన్నారు, మారతాడు, ఏదో ఒక రోజు నా నిజం తెలుసుకుంటాడు, వాస్తవం తెలుసుకుంటాడు, వస్తాడు. ఆనాడు పౌలు ఎలాగైతే తెలుసుకున్నాడో ఈరోజు అనేక మంది మీలో నాలో అందరిలో తప్పు చేసినటువంటి ఈ యొక్క విషయాన్ని రియలైజ్ అయ్యి దేవుని వైపు తిరుగుతారని చెప్పి తండ్రి అయిన దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ రోజున ఏనాడైనా మారే అవకాశం నువ్వు కలగజేసుకుంటున్నావా? తప్పులు వెంబడి తప్పులు, తప్పులు వెంబడి తప్పులు చేసుకుంటూనే వెళ్తున్నావు తప్ప తెలియక చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు అని చెప్పి అలాగే వెళ్ళిపోతున్నావా? తెలుసు కూడా కొంతమంది తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ వాక్యం తెలిసిన వాళ్ళు ఏమంటారంటే, తండ్రి తెలియక చేసిన తప్పులు తండ్రి క్షమించు ప్రభు అంటావు. కానీ తెలుసు కూడా నువ్వు తప్పులు చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నిన్ను దేవుడు శిక్షిస్తాడు. ఈసారైనా సరే నీ యొక్క జీవితాన్ని మార్చుకో, దేవుని వైపు మలుచుకో, దేవుడు నిన్ను క్షమిస్తానని చెప్పి ఎదురు చూస్తాను. ఆనాడు అన్ని చిత్రహింసలు చేసిన తండ్రి అయిన దేవుడికి మొరపెడుతున్నారంటే ఈ రోజున నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుందని తెలుసు కూడా నువ్వు ఎందుకు దేవునికి దూరం అవుతా ఉన్నావు? ఆ దేవుడు ఆ యొక్క రక్షణ అనేది ఈ రోజున ఆ సిలువ యాగం కనుక అవ్వకపోవటం అయితే ఈరోజు నీ పరిస్థితి ఏ రకంగా ఉండేది? ఆ యేసుక్రీస్తు ప్రభువారికి ఒకసారి చూడండి, అనేక మందిని స్వస్థపరిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, నడి సముద్రం మీద నడిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, అనేక అద్భుత కార్యములు చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తనని తాను కాపాడుకోలేడా? ఈ రోజున లోకంలో ఉన్నటువంటి కొంతమంది విమర్శిస్తూ ఉంటారు కదా, తన్ను తను కాపాడుకోలేని వాళ్ళు లోకాన్ని కాపాడతాడని చెప్పన్నారు కదా. సృష్టి కార్యము జరగాలి కాబట్టి, సృష్టిలో అనేక మంది రక్షణ వైపు వెళ్ళాలి కాబట్టి తండ్రి అయిన దేవుడు ఏదైతే తన చిత్తానుసారంగా భూమి మీదకు పంపించారో ఆ భూమి మీద తన యొక్క పని అంతా పూర్తి చేసుకొని యేసుక్రీస్తు ప్రభువారు తెలీదా ఈ లోకం నన్ను శిక్షిస్తుందన్న విషయం తెలుసు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఈ శిక్ష అంతా ఎందుకు అనిపించారు? నీ నా మార్పు కోసం, ఈ పాడైపోతున్న జీవితాన్ని రక్షణ వైపు నడిపించుకోవటం అని చెప్పి నిన్ను రక్షణ మార్గంలోకి నడిపించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టారు. తన్ను తను కాపాడుకోలేనని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? తన్ను తను కాపాడుకోవడంతో పాటు అనేక మందిని కాపాడాలని చెప్పి ఉద్దేశంతోనే ఆనాడు సిలువయాగం వేసి ఆ రోజున మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మూడో రోజున తిరిగి లేచి ఈ రోజున రక్షణ అనే వాళ్ళలోకి నిన్ను నడిపించడం కోసం ఒక మార్గాన్ని రూపొందించారు. ఆ మార్గంలో నిన్ను నన్ను తీసుకెళ్ళడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవి ఎవరికి అర్థం కావు, కానీ ఏంటంటే దూషించాలి, దూషించాలి. యేసుక్రీస్తు ప్రభువారు క్షమిస్తూ ఉన్నారు. నువ్వు ఎన్ని దూషించుకో, ఏ రకంగా చెయ్యి, నేను క్షమిస్తున్నా అని చెప్పి ఒక ఆలోచనతో యేసుక్రీస్తు ప్రభువారు అన్ని చిత్రహింసలు చేస్తున్న వాళ్ళ పట్ల క్షమాగుణాన్ని కలిగి ఉన్నారు తప్ప వాళ్ళని శిక్షించేయండి, భూమిని నాశనం చేసేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పి తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభువారు మొరపెట్టుకోవట్ల. ఎంత చేస్తున్నా సరే క్షమాగుణంతో తండ్రి వీళ్ళు క్షమించేయండి, వీళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళకి తెలిసి చేయట్లేదు, తెలియక చేస్తున్నారు కాబట్టి వీళ్ళని వదిలేసేయండి అని చెప్పి ఆ సిలువ మీద ఉండి కూడా పలుకుతున్నటువంటి మొదటి మాట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇలాగా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని మాటలు మనం తెలుసుకుందాం. మన వీడియో డైలీ మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రభు పేరిట వందనములు.